మీకు రాత్రి కలలో బంగారం కనబడిందా? అయితే మీరు కోటీశ్వరులు కాబోతున్నారా? లేదా మీ ఇంట్లో ఏదైనా అశుభం జరగబోతుందా? చాలా మందికి వచ్చే కల ఇది. ముందుగా శాస్త్రం ప్రకారం మీకు కలలో బంగారం దొరికినట్లు లేదా ఎవరైనా మీకు బంగారాన్ని బహుమతిగా ఇచ్చినట్లు కల వస్తే అది అదృష్టానికి సంకేతం. మీరు త్వరలో ఊహించని ధనలాభం పొందబోతున్నారు. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్ లేదా పెళ్లి కాని వారికి త్వరలో వివాహం జరగబోతుందని అర్థం. మీరు బంగారు ఆభరణాలు ధరించినట్లు కలవచ్చినా మీ కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. కానీ మీ బంగారం పోయినట్టు లేదా ఎవరైనా దొంగిలించినట్లు కలవస్తే మాత్రం చాలా అశుభం. ఇది తీవ్రమైన ఆర్థిక నష్టానికి సంకేతం. అనవసర ఖర్చులు, అప్పుల పాలవుతారని శాస్త్రం హెచ్చరిస్తోంది. అంతేకాదు, మీ బంగారాన్ని మీరే ఇంకొకరికి ఇస్తున్నట్లు కలవచ్చినా మంచిది కాదు. మీ చేతుల మీదుగా నష్టం జరగబోతుంది. విరిగిన బంగారం కనిపిస్తే అనారోగ్య సమస్యలు లేదా కుటుంబంలో గొడవలు రాబోతున్నాయని అర్థం. మరి మీకు ఎలాంటి కల వచ్చింది? బంగారం దొరికిందా, పోయిందా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.